Hi friends, welcome back to my channel Moksha'S Media అండి. ఇక్కడనైతే చూడండి, మార్నింగ్ అండి, సండే రోజు లాగ్ అండి ఇదైతే. ఇక్కడ ఇడ్లీ అయితే నానబెట్టుకున్నా అండి. ఇడ్లీ పిండి మొత్తం పొంగిపోయింది చూడండి. పెద్ద బకెట్లోనైతే నానబెట్టిన, ఎందుకంటే అది తెల్లేసరికి ఇలా వంగుతుందని నాకు ముందు తెలుసండి. అందుకైతే ఇలా బకెట్లోనైతే నానబెట్టుకున్నా, మూత కూడా పెట్టలేదండి ఇట్లా పొంగుతుందని. ఇప్పుడైతే కలపంగానే చూడండి సగానికైతే అయిపోయింది. మళ్ళీ పిండి అయితే మొత్తం ఇట్లా ఉబ్బిపోయిందండి. ఇక్కడ ఎండాకాలం కదండి, అందుకోసం అయితే ఇలా అయిపోతుంది. ఇప్పుడైతే ఇడ్లీ అయితే చేస్తున్నానండి. ఇక్కడనైతే మావోడైతే లేచిండు, ఇంకా స్నానం అయితే మా ఆయననైతే స్నానం చేపిస్తుండు. నేనైతే ఇక్కడ టిఫిన్ అనేది రెడీ చేస్తున్నానండి. ఇక్కడ వాళ్ళైతే ఫ్రెష్ అప్ అయ్యిల్లు రాగానే ఇంకా వాళ్ళకైతే టిఫిన్ అయితే ఇడ్లీ అయితే చేస్తున్నా. ఇక్కడ చూడండి, నేనైతే ఇక్కడ 3 ప్లేట్లు 4 ప్లేట్లు వస్తాయి కదండి. అదైతే నేను కింద దాంట్లో వేయండి, ఎందుకంటే కొంచెం వాటర్ వాటర్ అనిపిస్తుంది ఇడ్లీ అనేది. అందుకోసం అయితే అది కింది వదిలిపెడతా. ఆ పైన ప్లేట్ల నుండి సెకండ్ ప్లేట్ల నుండి ఇడ్లీ అయితే వేస్తానండి. ఇట్లా ఈ 3 ప్లేట్లు అయితే వేసుకున్నామండి, అవే ఎక్కువ మాకైతే. ఇక మావాడు రెండేమో తింటాడేమో, మేమైతే మిగతా అన్నీ ఇక మేము తింటాము. ఇక్కడనైతే ఇడ్లీ వేసిన, ఏందిరా ఇదేమో వేసిందని చూస్తుండు మావాడు. అయితే తినేటట్టు లేడు, ఆ ముఖం చూస్తే చూడండి, ఇదేందో ఏమో వేసింది అన్నట్టు చేస్తుండు మావాడు. అదే తినేది ఉంటే ఎయ్యన ఇట్ట ఇట్ట ఎగురుతూ ఉంటాడు. వానికి ఇప్పుడైతే తినే మూడ్లో లేనట్టున్నది. వాళ్ళ డాడీ అయితే పెడతాడు, వద్దు వద్దు అని అయితే ఇక్కడ ఏడుస్తూ ఉన్నాడు చూడండి, వద్దు వద్దు అనుకుంటా చూడండి. మావానికైతే ఇక నచ్చితేనే తింటాడు, నచ్చకుండా అది మొత్తం చెంకినేసి ఎత్తాడు అది వద్దని అయితే. సరేలే వద్దన్నాడు కదా అని అయితే మేమైతే తింటున్నాం. ఇక్కడ చల్లారితే ఇంకా వానితో నొరుతా ఉంటే ఇక మాకు కూడా చల్లారిపోతాయి ఇడ్లీ అయితే అని వదిలేసినామండి. వానికి ఆకలి అయితే వాడే మళ్ళీ వేయమని అంటాడని సప్పుడేక మేము ఇద్దరం అయితే వేసుకొని అయితే తింటా ఉన్నాం. ఇక్కడ చూస్తూ ఉండండి.
ఫ్రెండ్స్, మా వాళ్ళు బోటికి వేలు తేయడానికి పోయి వచ్చేటప్పుడు ఇగో ఇట్లా కురుకురేలు ఇక ఇట్లా అవేంటి డాడీ చాకోస్, ఇట్లా చాకోస్ కొనుక్కొని తింటా ఉన్నాడు. టిఫిన్ చేసిన ఇడ్లీ తినొచ్చు కదా డాడీ? టిఫిన్లు అన్నము తినడానికి అయితే చేతన కాదు, ఇలాంటి షాపులలో కొనుక్కొని తినడానికి చేతనవుతుంది. డాడీ ఏం చేస్తుండు? బోటికి అడుగుతుండు, చూపిస్తా. బోటి కోసం అయితే నీళ్ళు పెట్టినాం ఇక్కడ. బాగా మసాలే, బాగా మసిలితే తొందరగా అయిపోతుంది క్లీనింగ్, పొట్టు తొందరగా వస్తుంది. దాని పైన ఉంటుంది కదా, అది తొందరగా వేడిగా ఉంటే వేడి వాటర్లు వేస్తే అన్ని పేగులు వేసిండు. అది అంత ఏంటిదే కొవ్వనే? ఓ కొవ్వు గంతగానం వేసిండు ఏందే అంత కొవ్వు అంత ఇట్లా గట్టి.
బోటి కడిగి ఎండల పాపం ఎండలో కడిగిండు మా ఆయననైతే. ఇప్పుడైతే వండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంటనైతే స్టార్ట్ చేస్తాను. ఇంకా నేనైతే మా వాళ్ళు ఇప్పుడు రెస్ట్ తీసుకుంటారు కూలర్ కింద.
మోటార్ వేసిపోయిండు, పిండిపోతుంది అక్కడనైతే. కాళ్ళు అయితే మస్తు కాలుతున్నాయి ఫ్రెండ్స్. బయటకు వస్తే ఎండ ఫుల్ అంటే ఫుల్ విపరీతమైన ఎండ. ఎంత పర్సంటేజ్ అంటే 50% ఉన్నట్టుంది ఎండనైతే. అబ్బా ఎండకైతే పోకండి ఫ్రెండ్స్, ఎండ పోయినాం అనుకో తట్టుకోలేము. ఇంకా మొత్తం అడ్డమే పడేటట్టున్నది అయితే ఎండనైతే బీభత్సంగా ఉన్నది. ఇప్పుడైతే మటన్ అయితే బోటి అయితే క్లీనింగ్ అయితే చేసింది చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, బోటి అయితే క్లీనింగ్ అయితే చేసిండు మా ఆయనే. పెట్టుకున్నా ఇక్కడ పొద్దున్న ఇడ్లీ అయితే చేసిన ఫ్రెండ్స్, ఇక్కడ ఇడ్లీ అయితే చేసిన తిన్నాము. మావాడు కూడా తినలేదు, తింటాడేమో అని అయితే రెండు అయితే మిగిలిచ్చిన వానికి అయితే ఇక్కడ వాడు తినేటట్టు లేడు. ఇక ఇప్పుడైతే కర్రీ అయితే వండడం అయితే స్టార్ట్ చేస్తాయి ఉడకపోతలనైతే. ఇప్పుడైతే వండనైతే స్టార్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ అగడికి ఎండ మస్తు అంటే బీభత్సంగా కొడుతుంది. పాపం మా ఆయన అయితే ఎండలో కష్టపడి అయితే బోటి మొత్తం కడిగిండు, క్లీనింగ్ అయితే చేసిండు ఫ్రెండ్స్. ఇవాళ ఈరోజు అయితే రాగి సంకటి చేసుకుందాం అనుకుంటున్నాను నేనైతే. చాలా రోజులు అవుతుంది తినకనైతే బోటి కర్రీ అందుకే వండుతున్నా, బోటి అందుకే తెచ్చిండు ఆయనే. రాగి సంగటి చేయమన్నాడు, అందుకోసం అయితే బోటి పట్టుకొని వచ్చింది ఫ్రెండ్స్. పోయిండు కానీ ఇది ఒక్కటే దొరికింది. ఇలాంటివి దొరికితే బాగా నాకైతే ఇష్టము. ఇలా సొప్ప దీన్ని ఏమంటారు, బోటిలో ఉంటుంది ఇదైతే సొప్ప అంటారు, దీన్ని అయితే దుబ్బ ఏదో అంటారు సంథింగ్. ఇక్కడైతే అన్ని పేగులు గిదైతే దొరికిపోయింది. అంత తోలు ఉంటుంది దీనికి, అంత పైన బ్లాక్ లెక్క ఇట్లా తోలు ఉంటుంది. దాన్ని అయితే క్లీనింగ్ ఇట్లా చేసుకుంటే ఇట్లా వస్తుంది. కానీ నాకైతే ఇలాంటిది ఇష్టం, ఇట్లా మెత్తగా ఇట్లా మటన్ టైప్లో ఉంటుంది ఇదైతే, అందుకోసం అయితే ఇది ఒక్కటే ఇష్టం ఇలా. కానీ ఇది కూడా ట్రై చేయాలి. కానీ బోటి తింటే చాలా మంచిది హెల్త్ కూడా, అందుకోసం అయితే ఈరోజు అయితే ఇది తెప్పించినాము. లేట్గా వెళ్ళిండు, తొందరగా వెళ్తే అన్నీ మనకు కావాల్సిన ఐటెం అందులో మనకు బోటిల్నే ఉంటాయి కదా వెరైటీ, మనకు కావాల్సింది అయితే దొరికిపోవు. మా ఆయన అయితే లేట్గా వెళ్ళిండు. టిఫిన్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఇడ్లీ అయితే చేసిన, ఇడ్లీ అయితే తిన్నాము. ఆయిల్ వేసుకుని ఇలానైతే ఆనియన్స్ అయితే వేసుకున్నాము. కొంచెం గ్రేవీ లాగానైతే పెడదామని అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే ఈ ఎండాకాలం అసలు ఫ్రైలు ఏం తినబుద్ధి, కొంచెం గ్రేవీ లాగా ఇట్లా చారు టైప్లో ఉంటేనే తినబుద్ధి అవుతుంది కర్రీస్ అనేది. అందుకోసం అయితే అలానైతే చేద్దామని అయితే అనుకుంటున్నా. రాగి సంగట్లోకి అట్లా కొంచెం పులుసులాగా ఉంటేనే బాగుంటుంది మళ్ళీ, అందుకోసం అయితే చేస్తున్నా ఇలానైతే. ఇప్పుడైతే వండినాక చూపిస్తాను ఫ్రెండ్స్. మామూలుగా అయితే అందరికి తెలుస్తుంది ఇదైతే ఎలా ఉండాలనేది అయితే అనుకున్నాను, చెప్దామని అయితే వీడియో తీసిన. వంట అనేది ఇక మామూలుగా అంతా నెగ్లెక్ట్ చేస్తున్నాము, వంట అనేది అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుంది అనేది అయితే బోర్ కొడుతుంది మీకు కూడా. ఇప్పుడైతే వండినాక చూపిస్తాను మీకైతే. ఇదైతే చాలా టైం పట్టింది కాకపోతే క్లీనింగ్ చేయడానికి అయితే మొత్తం ఇలా కావాలండి, మల్లెపూల్లా కావాలి దీన్ని అయితే. వచ్చేటప్పుడు ఎంత అంత దీనికి అంత గలీజ్గా ఉండొస్తుంది కదా, మొత్తం ఎంత క్లీన్ చేస్తే ఇట్లా మల్లెపూల్లాగా అయిపోతుంది. ఇదైతే నేనైతే తీసుకున్నా. ఇక్కడనైతే ఇటు పక్కనైతే రైస్ పెట్టేస్తా, రెండు సైడ్లు ఒకటి అటుపక్క రైస్ ఇటు పక్క కర్రీ వండమనుకో తొందరగా అయిపోతుంది వంట అనేది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉన్నాను, కంటిన్యూ అయితే చేస్తాను నేనైతే వీడియోని అయితే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే మొత్తం ఇలా ఆల్మోస్ట్ అన్నీ వేసిన. వేసి అయితే ఇప్పుడైతే వాటర్ పోసి మూత పెట్టేస్తా. ఇప్పుడైతే మూత పెట్టేస్తా. అన్నీ అయితే వేసిన ఫ్రెండ్స్ ఇళ్ళనైతే. ఇప్పుడు ఓన్లీ మనం మూత పెట్టేసుకొని విజిల్ వచ్చేదాకా ఉంచుకుంటా. ఒక 5 విజిల్ వచ్చేదాకానైతే ఇళ్ళనైతే పెడతాను. ఇప్పుడు పెట్టి ఇప్పుడైతే ఆ కూలర్ కింద కూర్చుంటా ఫ్రెండ్స్. నా వల్లనైతే అయితలేదు, చెమటలన్నీ పోసినాయి, పిచ్చిలేస్తుంది నాకైతే. ఇప్పుడైతే రైస్ విజిల్ అయిపోతే ఇది కూడా రైస్ కూడా అయిపోద్ది. అయితే రైస్ పెట్టిన. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే అయిపోతాయి. ఇప్పుడైతే నేనైతే అక్కడ కూర్చుంటా. చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పోసినాయి మొత్తము ఎర్రగా అయిపోయింది ఫేస్ అంతా చూడండి. ఇప్పుడైతే మా వాళ్ళ దగ్గరనైతే కూర్చుంటా. ఇవైతే 5 విజిల్ వచ్చినాక ఆఫ్ అయితే చేస్తా ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 12 అవుతుంది. మా వాళ్ళు అయితే సినిమా వేసుకొని అయితే చూస్తున్నారు టీవీలో, ఏదో సినిమాని అయితే వేసుకొని చూస్తున్నారు. నాకైతే ఈ కొత్త సినిమాల మీద అంత ఇంట్రెస్ట్ ఉండదండి. పాత సినిమాలు టీవీలో వస్తాయి కదా, అవి అయితే మంచిగా ఇంట్రెస్ట్గా చూస్తా. ఇవైతే నాకైతే అంత ఇంట్రెస్ట్ ఉండదు అసలు సినిమాల మీద, అసలు వేసుకొని చూడ. కాకపోతే సీరియల్ అయితే చూస్తా, నాకు నచ్చిన సీరియల్ ఒక 2 చూస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే పోయి అయితే అక్కడ కూర్చుంటా నేనైతే. ఆ టీవీ సౌండ్, ఆ పిచ్చి సినిమాలు చూస్తే కూడా నాకు అంత కొట్టుకుడు, ఫైటింగ్లు, ఈ రక్తం వెళ్ళేటట్టు ఇవి అయితే నాకు అస్సలు నచ్చే. వాటిని అయితే చూస్తుంటానైతే నాకు దిమాగ్ ఖరాబ్ అవుతుంది. బంద్ చేయమంటే బంద్ చేయడానికి మా పైన అయితే. ఇక ఉన్న ఒక్క 2 రోజులకి ఇక చూడని నేనైతే ఇచ్చి పెడతాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయినాక మళ్ళీ చూపిస్తాను మీకైతే. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, రాగి సంగటి అయితే చేస్తున్నాను కదా. రాగి సంగటి అయితే ఇప్పుడు చేస్తున్నా. సాయంత్రం చేద్దాం అనుకున్నా కానీ ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి సాయంత్రం వెళ్తాడట. అందుకోసం అయితే ఇప్పుడు చేస్తే తినైతే వెళ్తాడు కదా, మళ్ళీ ఏ టైంకి వచ్చే తెలియదని అయితే ఇప్పుడైతే రెడీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే రైస్ దీనిలో తీసుకున్నా. ఇవైతే రేషన్ బియ్యం అండి, ఇవైతే రేషన్ బియ్యం. ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను రైస్ అయితే. ఇదైతే మనకి ఫుల్ అయిపోతుందండి, ముగ్గురు దాకా తినేస్తుంది ఇదైతే. ఇప్పుడైతే విజిల్ వస్తుంది, బోటి అనేది ఉడుకుతుంది. ఇప్పుడైతే క్లీనింగ్ అనేది చేసుకుంటాను నేనైతే. చూడండి ఫ్రెండ్స్, ఇలా టిఫిన్ చేసిన కదా, ఇడ్లీ చేసిన రోజు అయితే మస్తు బాసన్లు అనేది చాలా పడుతుంది. ఇప్పుడైతే క్లీనింగ్ అనేది చేసుకుంటున్నా. ఇప్పుడైతే క్లీనింగ్ చేస్తున్నా ఫ్రెండ్స్, మళ్ళీ చూపిస్తాను మీకైతే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కడుక్కున్న రైస్ అయితే కడిగిన. ఇప్పుడైతే వాటర్ అనేది పోసుకున్నా. దీని రైస్ పోసిన కదా, దీనికైతే వాటరు 8 గ్లాసులన్నా 10 గ్లాసులన్నా పోసుకోవచ్చు ఫ్రెండ్స్. నానబెట్టుకున్నాం అనుకో 8 గ్లాసులు అయితే సరిపోతుంది. డైరెక్ట్ నేనైతే డైరెక్ట్ పెడుతున్నా, అందుకోసం అయితే 10 గ్లాసులు అయితే పోద్దామని అయితే అనుకుంటున్నా. ఇప్పుడైతే 3 పోసిన, 4.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకున్నా. అయితే 10 గ్లాసుల వాటర్ అయితే పోసిన. ఒక్క గ్లాస్ దానికి 10 గ్లాసుల వాటర్ అయితే మీద పెట్టిన. అయినాక మళ్ళీ చూపిస్తా. ఫ్రెండ్స్, కర్రీ అయితే అయింది. చూడండి, కర్రీ అయితే ఎంత ఇట్లా గ్రేవీ లాగానైతే పెట్టిన. ఇక్కడ రాగి సంగటి అయితే చేస్తున్నా, అన్నం అయితే ఉడుకుతుంది. ఇదైతే అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఇది వేసుకొని రాగి సంగటి తింటే ఎంత బాగుంటుంది కదా అండి. ఇక్కడనైతే అన్నం అయితే ఉడుకుతుంది. ఇక్కడనైతే ఆల్రెడీ వైట్ అన్నం వండినండి. ఇక్కడ నైట్ చేద్దాం అనుకున్నా అసలు ఇది రాగి సంగటి, కాకపోతే మళ్ళీ సడన్గా చేస్తున్నా. అందుకే నానబెడదాం అనుకున్నా. ఇప్పుడు నానబెడితే నైట్ వరకు చేద్దాం అనుకున్నా, కానీ సడన్గా మళ్ళీ చేసిన. ఇంకా మా ఆయన మళ్ళీ వెళ్ళిపోవాలి అంట డ్యూటీకి, అందుకోసం అయితే ఇప్పుడే ఇంకా డైరెక్ట్ అందుకే పెట్టేసిన రైస్. నానబెట్టుకున్నాం అనుకో తొందరగా ఉడికిపోద్ది, డైరెక్ట్ కొడితే కొంచెం లేట్ అయిపోద్ది. కానీ ఇక్కడనైతే రాగి సంగటి అయితే పౌడర్ అయితే తీసుకున్నా. ఇప్పుడైతే ఇదైతే ఒక గ్లాస్ మనం అది రైస్కి పౌడర్ అనేది 2 గ్లాసులు వాడాలండి ఇదైతే. ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది, ఇలానైతే అయింది. మెత్తగా ఇలానైతే అనుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదైతే రాగి పిండి అయితే వేస్తున్నా. ఇప్పుడు చూడండి, చూడండి ఇంకోటి ఇట్లా లేయర్ లాగానైతే వేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇలా ఉప్పు అనేది ముందే వేసుకోవాలి, కాకపోతే అది మర్చిపోయినా, అందుకోసం అయితే మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నా. ఉప్పు అనేది వేసిన. ఇప్పుడు దీన్ని అయితే ఇట్లనే వదిలేయాలి, మూత అనేది పెట్టాలండి ఇలా. ఇప్పుడు మూతనైతే పెడుతున్నా. ఇట్లా మూతనైతే పెట్టి ఒక ఎక్కువనే పెట్టినండి గ్యాస్ అయితే. చూడండి, ఇక్కడనైతే ఎక్కువనైతే పెట్టిన, గ్యాస్ ఎక్కువ పెట్టి ఇలానైతే మూత పెట్టిన. దీన్ని అయితే ఒక 2 మినిట్స్ ఇలానే ఉంచుదాం. దీన్ని అయితే చూడండి, ఇక్కడ ఒక 2 మినిట్స్ ఉంచిన. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, 2 మినిట్స్ అయితే అయింది. ఇప్పుడైతే సిమ్లో పెడుతున్నా, గ్యాస్ అనేది సిమ్లో పెట్టిన. ఇక్కడ గ్యాస్ అనేది సిమ్లో పెట్టిన. చూడండి, ఇళ్ళకెళ్ళి అయితే వాటర్ ఇట్లా వచ్చుకుంటా ఇట్లా వేసినాం అనుకో, వాటర్ అనేది వచ్చి మొత్తం ఇట్లనే కలిసిపోద్దండి. దీన్ని అయితే ఇప్పుడు ఇలా కలుపుకోవాలి.
దీన్ని అయితే ఒక 2 మినిట్స్ ఇట్లనే మూత పెడితే అయిపోద్ది.
అది నువ్వు తినవు. జెల్లీ చాక్లెట్ తింటావా? తింటావా?
ఒక 2 మినిట్స్ ఇట్లనే పెడుతున్నా ఇప్పుడైతే.
తింటావా?
ఇంకా ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడైతే మనం దీన్ని అయితే ఒక నలుగురైనా తినవచ్చు. ఇదైతే కొంచెం తినగానే టైట్ అయిపోద్ది ఇదైతే. అందుకోసం ఒక్క గ్లాస్ రైస్ తీసుకుంటే చూసినావా ఎంత అయింది కదండి. ఇక ఇప్పుడైతే కొంచెం నూనె అనేది పైన ఇట్లా పోస్తున్నా. మనము నెయ్యి అయినా పోసుకోవచ్చు, నెయ్యి ఉంటే నెయ్యి పోసుకోవచ్చు. నా దగ్గరనైతే నెయ్యి లేదండి, అందుకోసం అయితే ఒక పావడైతే నేనైతే నూనె అనేది పోసుకున్నాను. ఇక్కడ సౌండ్ అక్క పెట్టుకో. ఇప్పుడైతే ఆఫ్ చేస్తున్నాండి. ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. ఇక ఆఫ్ చేసినాక ఒక 5 మినిట్స్ దీన్ని అయితే ఇట్లనే ఉంచుదామండి. మూత పెట్టి ఇట్లనే ఉంచుదాం, కొంచెం చల్లారుతుంది. అప్పుడు మనము ఇట్లా లడ్డులా ముద్దలాగా చేసుకోవాలి. దీన్ని అయితే ఇట్లనే నేర్చుకొని తినచ్చు, కాకపోతే వీడియోలో కొంచెం బాగా పడుతుంది కదా, అందుకోసం అయితే కొంచెం ఒక 5 నిమిషాలు అయితే ఇట్లనే ఉంచుదాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నీళ్ళు అయితే తీసుకోవాలి. ఇట్లా నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళల్లో చెయ్యి తడుపుకోవాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉండడానికి అయితే వాటర్లో ఇట్లా చెయ్యి తడుపుకొని మనము దీన్ని అయితే కాలుతుంది. ఇది కొంచెం ఇంకా కొంచెం చల్లారాలనుకుంటా, ఇదైతే వేడిగా ఉంది బాగా, చెయ్యి కాలుతుంది ఇంకా నాకైతే. ఇప్పుడు ఇదైతే తీసుకోవాలండి. ఇట్లా కాలుతుంది ఇదైతే ఇట్లా పెట్టుకొని అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలానైతే చేసుకోవాలి. ఎందుకంటే కాలుతుంది నాకైతే, ముట్టుకుందామంటే ఎండాకాలం కదండి, తొందరగా చల్లారతలేదు. ఇదైతే మా ఆయనకి టైం అయిపోతుంది, అందుకోసం అయితే నేనైతే ఇలా చూపిస్తున్నా. వేడి మీదనే పైన పైన ఇట్లా నీళ్ళ తడి ఇట్లా పెట్టుకొని చెయ్యికి ఇలానైతే ప్రెస్ చేస్తున్నాను అంతే. ఇట్లా లడ్డులాగా చేద్దాం అనుకున్నా కానీ కాలుతుంది ఇదైతే. ఇప్పుడు చూడండి ఇలానైతే చేసుకున్నా నేను. ఇప్పుడైతే మా ఆయనకు ఒకటి, నాకు కూడా సేమ్ అలాగనే.
సేమ్ అలానే ఇదైతే మా ఆయనకి, ఇది ఇప్పుడు కూడా నాకు. ఇది ఎక్కువ తినలేమండి, ఇంత తింటే సరిపోద్ది. మనమైతే కొంచెం వైట్ రైస్ కూడా తింటామని ఇప్పుడైతే నేనైతే కొంచెం వేసుకున్నా. కొంచెం వేడి తగ్గింది ఇప్పుడు చూడండి. ఇప్పుడైతే ఇదైతే తీసుకున్నా ఇక్కడ మా ఆయనకి నాకు ఇద్దరికైతే తీసుకున్నా. ఇదైతే మూత పెట్టేస్తున్నా. ఇదైతే మళ్ళీ ఇదైతే పక్క పెట్టుకుంటా.
అయితే తింటున్నాము చూడండి. బోటి కర్రీ, బోటి కర్రీ చూపెట్టే, బోటి కర్రీ అయిపోయింది. ఇదిగో రాగి సంగటి దీని మీద వేయాలా? మా ఆయనకి అది, ఇది నాకు. ఇదిగో నాకు చూపెట్టి పెద్దగా. ఇదైతే నాకండి. ఇది చూడు, రా ఏడవకురా. చూడండి సూపర్ ఉందండి. ట్రై చేయండి. ఒక ఫ్రెండ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతటితో అయితే వీడియోని అయితే ఆపేది ఇక.